SHASTRA తిరుప్పావై 27, 28 పాశురములు. పఠనం జగన్నాథ శాస్త్రి. నిన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసులైనట్లు చేసి విజయాన్ని సంధించగల ధీమంతుడా, ఓ గోవింద, నిన్ను స్తుతించి నీ నుండి వర అనే వాద్యాన్ని పొంది లోకులచే సమ్మానింపబడలేని మా కోరిక నీ అనుగ్రహానికి పాత్రులమైన మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకులందరూ పొగుడునట్లుండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతముగా తేజోమయముగా విరాజిల్లుతూ ఉండాలి. దానికై మాకు కొన్ని భూషణాలు కావాలి. ముంజేతులకు కంకణాలు కావాలి. భుజాలకు అలంకరించుకొనుటకు భుజకీర్తులు కావాలి. దండలకు తొడువులును ఇంకా ఎన్నో ఆభూషణములను నీవనుగ్రహించగా మేము ధరించాలి, సన్మానముందాలి. వీటన్నింటినీ ధరించి ఆపై మేలిమి చీరలను కట్టుకోవాలి. అటుపై క్షీరాన్నము నేయి మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి. ఇది మా కోరిక. అటులైన మా వ్రతము మంగళప్రదమైనట్లే. కృష్ణ, మేము ఆ అవివేక శిఖామణులము. తెల్లవారగనే చల్ది త్రాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలము తిరిగి చేరేవారము. వివేకమేమాత్రమూ లేనివారము, అజ్ఞానులము, గొల్లపడుచులము. నీవు మా గొల్లకులములో జన్మించుటచే మాకు మహాభాగ్యము కలిగినది. నీతోడి సహవాసమే మాకు అదృష్టము. ఈ బంధమెన్నటికి తెగనిది, త్రెంచలేనిది. అందులకే మా గోపికాకులం ధన్యమైంది స్వామీ. పరిపూర్ణ కళ్యాణ గుణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోకమర్యాద ఏమాత్రమూ తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో గోవింద, కృష్ణ అని పిలిచాము స్వామి. అందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పదవాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వననబోకుము. నీతో మెలిగిన సఖులమనే ఏడ్చి మాపై కృప చేయుము అని గోపికలందరూ స్వామికి శరణాగతిని చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించమని, తమ తప్పులను సైరించమని క్షమాయాచన చేశారు. 27, 28వ పాశురములు సమాప్తం.